టీటీపీ తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ ఈ ఒక మిలిటెంట్ సంస్థ ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్ మీద దాడులు చేస్తుంది. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా సరిహద్దుల్లో విపరీతంగా దాడులు చేస్తుంది. మొన్న అక్టోబర్ ఏడును కూడా పాకిస్తాన్ సైన్యంపై, అంటే పాకిస్తాన్ సైన్యం వెళ్తున్నటువంటి ఒక కాన్వాయ్పై దాడి చేస్తే అక్కడ కల్నల్ మేజర్తో సహా పదిహేడు మంది చనిపోయారు. మొత్తం ఈ పదిహేడు మందితో కలిపి తొమ్మిది వందల మంది సైన్యం ఈ రెండు వేల ఇరవై ఐదులోనే చనిపోయారు పాకిస్తాన్ సైన్యం. మొత్తం ఇదంతా కూడా టీటీపీ చేసింది. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్ ప్రభుత్వం టీటీపీకి సపోర్ట్ చేస్తుంది. అయితే తాలిబాన్లు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే పాకిస్తాన్కి తాలిబాన్లకి కూడా ఇప్పుడు పడడం లేదు. ఇంతవరకు ఏమొచ్చేసి తాలిబాన్లు పెంచి పోషించినటువంటి పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి పడడం లేదు. అందుకే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి జైషే మహమ్మద్, లష్కరే తోయిబాలో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరూ కూడా ఇప్పుడు అక్కడ లేరు. వాళ్ళందరినీ తాలిబాన్లు తన్ని పారేశారు. వాళ్ళందరూ ఇప్పుడు పాకిస్తాన్లో వచ్చి పడ్డారు. ఇప్పుడేమొచ్చేసి టీటీపీ ఇప్పుడు పాకిస్తాన్ మీద చాలా ఎక్కువగా దాడులు చేస్తుంది. ఈ దాడుల్లో తొమ్మిది వందల మంది సైన్యం చనిపోయారంటే అర్థం చేసుకోండి, ఇంకా మామూలు ప్రజలు ఎంతమంది చనిపోయారో తెలియదు. అందుకే పాకిస్తాన్ ఈ దాడులకు ప్రతిచర్యగా మొన్న అక్టోబర్ తొమ్మిదవ తారీఖున టీటీపీపై దాడి చేసింది. ఆ దాడిలో కూడా టీటీపీ మిలిటెంట్లు కొంతమంది చనిపోతే ముప్పై మంది పాకిస్తాన్ పౌరులే చనిపోయారు. అప్పుడు మళ్ళీ పాకిస్తాన్కి అందరూ కూడా విమర్శించారు, సొంత ప్రజలే విమర్శించేటటువంటి పరిస్థితి. అంటే ఉగ్రవాదులు చంపబోయి మేము ప్రజలను చంపేసామని వాళ్ళే పాపం బాధపడ్డారు. అలాంటి పరిస్థితి పాకిస్తాన్కి వచ్చింది. అంటే ఒకవైపు ఏమొచ్చేసి ఇప్పుడు ఢిల్లీలో ఆఫ్ఘనిస్తాన్ యొక్క విదేశాంగ మంత్రి ఆమిర్ ఖాన్ ముత్తకి పర్యటిస్తున్నటువంటి వేళ ఆయన ఇప్పుడు భారత గడ్డ మీద నుంచి పాకిస్తాన్ని హెచ్చరించాడు. మీరు తాలిబన్లతో పెట్టుకోకండి, ఆఫ్ఘనిస్తాన్తో పెట్టుకోకండి, మాతో పెట్టుకుంటే మీకు ఎలా ఉంటుందో సోవియట్ యూనియన్ని, నాటోని, అమెరికాని అడిగితే తెలుస్తోందంటూ ఇప్పుడు గట్టిగానే హెచ్చరించాడు.